ఏదో యేసుప్రభు కనబడ్డాడనే, లేకుంటే మాకు అది కనబడింది, అర్థమైందా, డబ్బులు కనబడ్డాయి, అంటే అది కనబడ్డాయి, మాకు అధికారం ఆ దర్శనం కాదని చెప్పేది. అర్థమైందా? ఏ దర్శనం? దైవ చిత్తం గురించి ప్రత్యక్షత, దైవ ఉద్దేశం గురించి ప్రత్యక్షత. ప్రతి విశ్వాసి ఏం కలిగి ఉండాలి? కలిగిన వాడుగా ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, ఆ స్థాయికి ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఎదగాలి. ఎదిగినప్పుడే ఏం కలము? దేవుడు మన పట్ల ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. అప్పుడే ఏదో యేసుప్రభు కనబడ్డాడనే, లేకుంటే మాకు అది కనబడింది, అర్థమైందా, డబ్బులు కనబడ్డాయి, అంటే అది కనబడ్డాయి, మాకు అధికారం ఆ దర్శనం కాదని చెప్పేది. అర్థమైందా? ఏ దర్శనం? దైవ చిత్తం గురించి ప్రత్యక్షత, దైవ ఉద్దేశం గురించి ప్రత్యక్షత. ప్రతి విశ్వాసి ఏం కలిగి ఉండాలి? కలిగిన వాడుగా ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, ఆ స్థాయికి ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఎదగాలి. ఎదిగినప్పుడే ఏం కలము? దేవుడు మన పట్ల ఏం చేస్తాడు?